MBBS in just 16 lakhs. Kyrgyzstan, Central America, Russia, Georgia. Orbit Global Education.
అది.
నిజంగా ఒక డ్రీమ్, ప్రతి ఒక్కరికి సక్సెస్ అనేది ఒక డ్రీమ్ ఉంటుంది.
అదే. అదే.
ఎంతవరకు పరిగెట్టినా కూడా ఒక నేమ్ కావాలి, ఒక గుడ్ will ఉండాలి అనేది అది ఆలోచిస్తారు.
అవును. అవును. అవును.
అది మీరు అక్కడే కొట్టేశారు.
100% అనిపించింది నాకైతే అక్కడ. అంటే మనకి ఒక ఒక నిజంగా నేను ఏదైతే మనసు పెట్టి రాసాను, ప్రతి ఎపిసోడ్ అలాగే రాశాను. జనాలు ఎంటర్‌టైన్ అవ్వాలనే రాశాను. సో, మనుషులు కాదు, ఆళ్ళ మనసుల్లోకి దూరాం మనం.
Super.
ఆ! సో, అది నాకు మర్చిపోలేను.
సూపర్. అండ్ ఫస్ట్ వీడియో మీకు గుర్తే ఉండుంటుంది కదా!
హ్మ్.
ఫిల్మీ మోజ్‌లో మీరు చేసినటువంటి మోజ్‌తో చేసిన ఫస్ట్ వీడియో ఏంటి?
ఆ! అవునవును.
అది రిలీజ్ అయిన తర్వాత మీ ఇంటెన్షన్స్ ఏంటి?
<chuckles>
మీది గాని, కార్తీక్ గారిది గాని మీ
ఆ ఫిల్మీమోజీ ఛానెల్‌కి అసల ఫస్ట్ ఆ ఫస్ట్ వీడియో చేసినప్పుడు ఓన్లీ అక్కడ మీరు పక్కనున్న ఆ హెడ్ లాగా ఒకటుంటది.
హ్మ్. హ్మ్.
సో, ఆడు మూవీ రివ్యూస్ చెప్తాడనమాట. సారీ.
కదా!
ఆ! <chuckles> మూవీ రివ్యూస్ చెప్తారనమాట.
ఓకే. హ్మ్.
సో, అలాగా ఆ వీడియో పెట్టాం. దానికసలు వ్యూసే లేవు. మేమే 10 సార్లు చూసుకుంటే దానికి 100 వ్యూస్ వచ్చాయి.
<chuckles> ఆ!
<laughs> ఈ రోజున ఇలా పెట్టంగానే 1000 కామెంట్‌లొచ్చేస్తాయి. నాకు అర్థం కాదు. ఒరేయ్ స్పామ్ అనుకుంటార్రా అలా పెట్టకండ్రా.
<laughs> ఆ!
ఆ! సో, 1000 వ్యూస్ రావేమో గానీ ముందు first view, first like, first comment అనేసని చెప్పని ఎంతమంది వెయిట్ చేస్తారో తెలుసండి?
<chuckles> ఫిల్మీ మోజ్‌కి యెస్. యెస్.
అసలు నవ్వొస్తుంటది అది చూస్తే.
మీ సబ్‌స్క్రైబర్స్‌కి ఎప్పుడైనా ఏదైనా సర్ప్రైజ్ ప్లాన్ చేయడం గాని, వాళ్ళు ఎప్పుడైనా మీతో మాట్లాడడం గాని, మీరు ఎప్పుడైనా లైవ్ చేయడం గాని జరిగిందా?
హ్మ్. చాలా సార్లు లైవ్ లైవ్ ఇచ్చాం. అలాగే 2,000,000 వచ్చిన తర్వాత వైజాగ్ మంత్రీస్ హోటల్‌లో చిన్న మీటప్ కూడా ప్లాన్ చేసామనమాట.
హ్మ్. హ్మ్.
అది కూడా చాలా బాగా అయింది. కాకపోతే అప్పుడు రిస్ట్రిక్షన్స్‌తో కోవిడ్ సర్టిఫికేషన్స్ ఉంటే తప్పితే లోపలికి అలౌ చేయొద్దు అన్నంత రిస్ట్రిక్టెడ్‌గా జరిగిందనమాట.
హ్మ్. ఆ టైం.
కానీ చాలా బాగా అయిందది.
సూపర్బ్ అండి. నిజంగానే ఫిల్మీ మోజ్‌కి ఒక సెపరేట్ ఫ్యాన్ బేస్ వచ్చేసింది. కదా!
ఫాలోవర్స్ అనండి. ఫ్యాన్స్ వద్దులెండి. ఇప్పుడు ఈ రోజుల్లో ఎవరు ఎవరికీ ఫ్యాన్‌లు కాదండి.
అంతే అంటారా?
ఫాలోవర్స్ అంతే. మమ్మల్ని ఫాలో అవుతారు.
ఫాలోవర్స్ అంటే ఒక నిజంగా ఒక వ్యక్తి ఒకప్పుడు సీరియల్స్ కోసం, ఎపిసోడ్స్ కోసం వెయిట్ చేసేవాళ్ళు.
హ్మ్.
ఎప్పుడు ఈవినింగ్ 7:30 అవుతదా? లేకపోతే 9:30 అవుద్దా? 8:30 అంటే వాళ్ళకంటూ ఒక ఇష్టం.
అవును. అవును.
అంటే ఈ మోజీస్‌కి ఫ్యాన్స్ ఉన్నారండి. మీకు కాదు.
హ్మ్. హ్మ్. అదే. అదే. నాకు కాదు.
మోజీ ఫ్యాన్స్.
నాకంటే నేను ఒప్పుకోనండి.
<laughs>
నా రైటింగ్స్ కొన్నారంటే మళ్ళీ ఒప్పుకుంటాను నేను. నా రైటింగ్ కొన్నారంటే నా
ఏదైనా credits and you especially because main basement మీరు.
ఆ! అవును.
కదా! పిల్లర్ మీరు.
అవును.
ఈ 2 స్ట్రాంగ్‌గా ఉంటేనే ఇంతమంది చూస్తున్నారు.
అవును. అవును. అవును.
సో, మీరు ఒప్పుకున్నా, ఒప్పుకోకపోయినా, మీరు యాక్సెప్ట్ చేసినా చేయకపోయినా క్రెడిట్ మీదే ఫస్ట్ థింగ్. అండ్ ఫ్యాన్స్ మాత్రం మీరు అనొద్దన్నారు కాబట్టి మీ ఫాలోవర్స్ కానీ మోజీస్‌కి ఫ్యాన్స్.
ఆ! అంతే మధుకుండొచ్చు ఏమో.
సో Madhu Moji and Mahesh.
ఆ!
So, ఇలాంటి మంచి మంచి క్యారెక్టర్స్ అనేది పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు బాగా హార్ట్‌లో నాటుకుపోయింది కంప్లీట్‌గా.
అవును. అవును. అవునండి.
సో, ఎక్కువగా చిన్న పిల్లలు మీతో ఏవైనా మాట్లాడేటప్పుడు కానీ, వాళ్ళు అడిగే క్వెషన్స్ కానీ ఎలా ఉంటాయి? ఏం అడుగుతుంటారు ఎక్కువగా?
ఆ! అంటే కొంతమంది అన్నయ్య మధు ఎప్పుడు రిచ్ అవుతాడన్నయ్య? ఇంకా మిడిల్ క్లాస్‌లోనే అలా ఉండిపోతాడా? ఆళ్ళ నాన్న సంపాదించడా?
<laughs> ఆ! మరి ఏంటి సంపాదించడా? వాళ్ళ నాన్న ఎప్పుడు రిచ్ అవుతాడు చెప్పండి?
బేసిక్‌గా ఏంటంటే మిడిల్ క్లాస్ అనేదే ఒక సైకిల్ అండి. ఒక ఊబిలో పడిపోతారు పేరెంట్స్ గూడాను. సో, ఆ పూట గడడానికే చూస్తారు తప్పితే ఏదో ఆళ్ళకి పెట్టుబడులు ఎక్కడవండి ఎదగడానికైనాను. ఈ రోజుల్లో పెట్టుబడులు లేనిదే ఎవడు ఎదగగలడు?
అవును.
సో, అయితే అయితే అంటే ఏమీ లేనోడికి వాడి తెలివితేటలు పెట్టుబడి. ఉన్నోడికి డబ్బే పెట్టుబడి.
హ్మ్.
సో, అలాగా ఆ తెలివితేటలు పెట్టే టైం కూడా ఉండదు. ఆ సైకిల్‌లో పడిపోతారు తల్లిదండ్రులు.
సో, అందుకని ఇంక రిచ్ చేయనంటారు.
ఆడు ఎదిగాక అవుతాడులెండి నాలాగా.
<laughs> ఓహ్! అంటే రిచ్ అవ్వడానికి ఇంకా టైం ఉందయితే.
హ్మ్. టైముంది.
ఏదో ప్లాన్ ఏసారు గట్టిగానే.
ఏమో చూద్దాం దైవేచ్ఛ.
<laughs> సూపర్. సో, మీరు పెట్టిన తర్వాత చాలా నంబర్ ఆఫ్ చానెల్స్ వచ్చేసాయి యూట్యూబ్‌లో.
ఆ! అవును. అవును. అవును.
మోజీస్ దాంతో.
అవును.
సో, ఎప్పుడైనా అనిపించిందా ఏంటి ఫేమ్ ఇలా రాగానే ఇప్పుడిప్పుడు ఎదుగుతున్న టైంలో మళ్ళీ ఇలా వేరే వాళ్ళు రావడం, మళ్ళీ పెట్టడం డిస్టర్బ్ ఉంటుంది.
ఆ! అంటే కొత్తలో కొత్తలో డిస్టర్బ్ అయ్యానండి. తర్వాత జనాలే వచ్చి చెప్పడం స్టార్ట్ చేశారు. అన్నయ్య మీది వేరన్నయ్య చాలు. చాలు ఇంక మనం పట్టించుకోక్కర్లే.
హమ్మయ్య! అనుకున్నారు.
<laughs> నేను వదిలేసానింకా.
ఓకే.
అది.
సో, ఈ పార్ట్ పక్కన పెడితే మీ మ్యారేజ్.
ఆ! హ్మ్.
సో, ఆల్మోస్ట్ 6 ఇయర్స్ పీరియడ్‌లో 1 ఇయర్ అవుతుందా మ్యారేజ్ అయ్యి మీకు?
ఆ! 1 ½ ఇయర్ అవుతుంది.
1 ½ ఇయర్స్.
ఆ! ఆ! హ్మ్.
సో, 1 ½ ఇయర్‌లో ఐశ్వర్య గారు వచ్చేసారు మీ లైఫ్‌లో.
ఆ!
లవ్ మ్యారేజా?
ఆ!
అరేంజ్ మ్యారేజా?
లవ్ మ్యారేజ్ అండి.
హ్మ్. Love marriage.
ఆహా!
అంటే ఎన్ని ఇయర్స్ లవ్ మీ ఇద్దరిది?
మాది దానికి ముందు ఒక 12 ఇయర్స్ లవ్ అండి. అంత షాక్ అయిపోతున్నారు. నేను ఇంటర్‌లో ఉన్నప్పుడండి.
ఐశ్వర్య, సాయి కిరణ్.
హ్మ్.
కదా!
అవునండి.
<chuckles> అంటే అవి కూడా 2 మోజీస్ వచ్చాయి.
<chuckles> తను కామెడీ క్యారెక్టర్ రాస్తది. అది అది మన దగ్గర చేసే రైటరే దుర్గాప్రసాద్ అని.
ఓకే.
ఆ అబ్బాయి నా ఎంగేజ్‌మెంట్‌కి ఇది చేసి ఇచ్చాడన్నమాట.
హ్మ్. సూపర్. హ్మ్. 12 years love.
ఆ! 12 ఇయర్స్. తర్వాత ఫైనల్‌గా ఒక 1 ఇయర్ ఇంట్లో ఒప్పించడానికి పట్టింది.
ఈ 1 ½ ఇయర్ కాకుండా.
సో, ఆ తర్వాత చేసుకున్నాం.
ఈ 12 ఇయర్స్ తెలియకుండా ఎలా అండి దాచారు?
ఎవరి పని ఆళ్ళు చేసుకున్నామండి. కొరటాల శివ గారి మీమ్ ఉంటది కదా! ఎవరి పని ఆళ్ళు చేసుకుంటే అన్నీ బాగానే ఉంటాయి. ప్రపంచం అంతా బాగానే ఉంటదంటారు కదా!
<chuckles> అలా
అలా మా పని మేము చేసుకున్నాం.
అది నేనక్కడ హైదరాబాద్‌లో, తనిక్కడ విజయనగరంలో ఉండేది. Distance relationship.
హ్మ్.
సో, ఒక మాట అనుకున్నాం. నేను ఒక దారిలో ఎదుగుదాం అనుకుంటున్నాను. సో, అంటే తను సరే అంతా అయ్యాక ఇదవుదాం అనుకున్నా. సో, అలా దైవేచ్ఛ.
అంటే ఇంటర్‌లోనా? 10థ్‌లోనా? స్కూలింగ్ టైమ్‌లోనా?
ఇంటర్మీడియేట్ అండి.
ఇంటర్మీడియేట్‌లోనే.
Intermediate first year.
Intermediate first ఇయర్‌లో ప్రపోజల్ ఆఫ్‌కోర్స్ మీ సైడ్ నుంచే.
ఆ! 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 అది తను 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 నేనంటాను. నేనేమో తనంటాను.
తనంట. అదెలా?
అది తేలని విషయం అది.
మనకో క్లారిటీ ఉంటది కదా!
అది ఎప్పటికి తేలదది.
ఎప్పటికి తెలీదు. ఓకే. సో, మొత్తానికైతే 2 ఫ్యామిలీస్ ఇప్పుడు యాక్సెప్ట్ చేసింది. అందరూ హ్యాపీ.
అంతా హ్యాపీ అండి.
హ్మ్. వస్తుంటారా తను ఆఫీస్‌కి?
ఆ! వస్తదండి. ఈరోజు కృష్ణాష్టమి కదా! సో, పూజ ఇంట్లో.
కృష్ణుడిని ఇక్కడ పెట్టుకొని అక్కడేం చేస్తున్నారు ఆవిడ?
<chuckles> అబ్బ బాబు! వద్దండి. గట్టిగేసేసారు. <chuckles>
హ్మ్. సూపర్. సో, ఫైనల్‌గా చాలా చాలా నచ్చిందండి. మాకైతే ఫిల్మీ మోస్‌కి లాట్ ఆఫ్ ఫ్యాన్స్‌లో వన్ ఆఫ్ the fan నేను. నా Favourite Moses and చాలా చాలా బావుంటుంది.
హ్మ్. ఆ! Thank you. Thank you.
టెక్నికల్‌గా
ఆ!
ఎలాంటివి మీరు ఫేస్ చేస్తూ ఉంటారు?
అంటే ఫర్ ఎగ్జాంపుల్ టెక్నికల్ ఇష్యూస్.
ఇప్పుడు చూసారా 7 ½ అంటే 7 మినిట్ 50 సెకండ్స్ అనేది 7 డేస్ వర్క్ జరుగుతుంది 2డీ డైమెన్షన్‌లో.
ఆ! 2డీ channel. హ్మ్.
ఇది 3డీ డైమెన్షన్‌లో మరది 5 డేస్ పడుతుంది.
5 డేస్ పడతదండి. అది లెంత్ ఎక్కువుంటది.
హ్మ్.
ఒక 25, 30 మినిట్స్ అది వచ్చేస్తదనమాట.
20.
అది ఆ!
హ్మ్.
అది మనం మెమోజీస్‌తో కాబట్టి మనం మనం ఎంత స్పీడ్‌గా యాక్ట్ చేస్తే అంత స్పీడ్‌గా అయిపోతదది.
హ్మ్.
సో, ఇదొచ్చేసి కంప్లీట్‌గా దీనికి ఫ్యూచర్ గట్టిగా ఉందండి 2డీకొచ్చేసరికి. సో, ఇది మనం బయట ఛానెల్స్‌కెళ్ళే టెలివిజన్ ఛానెల్స్‌కెళ్ళే ఆస్కారం గూడా ఉంది. ఫ్యూచర్‌లో మనం ఓటీటీస్ కూడా ఈ 2 డైమెన్షన్‌వి యాక్సెప్ట్ చేస్తారనమాట.
ఓకే.
కార్టూన్స్ టైప్‌లో.
కార్టూన్ టైప్‌లో.
ఆ!
దీంతో గేమింగ్ కూడా పెట్టేయొచ్చండి.
పెట్టొచ్చు.
నేనిప్పుడు చూసానండి విజయనగరం ఊర్లో ఒక గ్రామాన్ని తీసుకొని మీరు కంప్లీట్‌గా ఒక వైస్ సిటీ ఒక పబ్‌జీ గేమ్‌ది ఎలా ఉంటుందో యాస్ it is అలానే ఉంది.
హుహు. అవును. అవునండి. అవును.
కదా!
అవును.
అండ్ మనం క్యాండీ క్రష్ గేమ్ ఆడుతూ ఉంటాం కదా!
అవును.
అది వెళ్తున్న కొద్దీ మనం చూస్తూ ఉంటే చుట్టూ ఊర్లు, చెట్లు ఇవి కనబడతాయి.
అవును. అవును. అవును.
సబ్వే సర్ఫర్స్ చిన్నప్పటి నుండి అందరూ ఆడేదే.
ఆ!
అది వెళ్తూ ఉంటే మొత్తం ఆ ట్రైన్స్, చెట్లు అన్నీ కనబడుతూ ఉంటుంది.
అవును. కొంచెం సిమిలర్‌గా అలాగే అలాగే ఉంటది.
సేమ్ యాస్ it is ఆ 3డీ అనేది యాస్ it is దించేశారు.
అవును. అవునండి.
సో, మీ ఫ్యూచర్ గోల్స్ ఏంటంటే like films or television, OTTs ఇలా చేయాలనుందా?
సో
ఫిలిమ్స్‌లో స్క్రిప్ట్ డైరెక్షన్ చేయాలనుందా?
సో, బేసిక్‌గా చాలా చాలా అవకాశాలొచ్చాయండి మనకి. అంటే ఈ ఈ ఇందులో డైలాగులు రాస్తున్నారు అనేసని చెప్పని. సో, మన బుచ్చిబాబు గారున్నారు కదా! బుచ్చిబాబు సానా గారు. అతను పిలిచారు. ఈ ఈ పెద్దికి రాయడానికి. సో, కాకపోతే 2 మేనేజ్ చేయగలవా అనేసని అడిగిన దగ్గర నాకది నేను మేనేజ్ చేయలేకపోయాను. ఎందుకంటే ఇక్కడ మనం చూసారు మీరు ఎంతమందున్నారో.
అవును.
ఈ 15 మంది మనల్ని నమ్ముకొనున్నారు. నేనెళ్లి హైదరాబాద్‌లో కూర్చుంటే ఇది దివాలా.
అవును.
సో, అందుకోసం ఇంకది చిన్న హెల్ప్ చేశాను గానీ చేయలేకపోయాను మొత్తం అంతా.
మొత్తం అంతా.
ఆ!